tiyansh, tiyansh, సామాన్లు అందినానా? ఒకటొకటి సామాన్లు అందినాను. అమ్మ ఎత్తి పెడుతుంది. ఆ పక్కన పెట్టి చిను, పక్కన పెట్టి సామాన్లు అందినానా? సామాన్లు అందినాను ఒకటొకటి అంది నాన్న. అమ్మకి అందిమా, ఎత్తి పెడుతుంది. Good boy. ఇంకా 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 అంది నాన్న. ప్లేట్స్ అంది, ప్లేట్స్ చిన్ను, ప్లేట్లు అంది. స్పూన్ కాదు, ప్లేట్లు అంది, ప్లేట్లు, ప్లేట్లు నాన్న, ప్లేట్లు. దో ఇది ఇది ఇవి అంది నాన్న ప్లేట్లు. దే ఇవి ఇవి అంది నాన్న. దే ప్లేట్లు అంది నాన్న. అదే అదే అందిమా. రాలే అంది. Thank you. Next ఈ ప్లేట్స్ అంది. చిన్న ప్లేట్లు అంది అంది నాన్న. నెక్స్ట్ అంది. Thank you tiyansh. ఇంకా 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 మిక్సీ ఇస్తున్నావా? Thank you. Next next అదా. నెక్స్ట్ నెక్స్ట్ అంది నాన్న. కప్ ఇవ్వు అమ్మకి, ఇవ్వు అమ్మకి, మమ్మకి. Thank you. Next. Good boy Chinnu, I love you, I love you tiyansh. Good boy, good boy. Next నీ గ్లాస్ ఇవ్వు. అమ్మో, ఎవరిది ఇది? ఎవరిది గ్లాసు? ఎవరిది గ్లాసు? ఎవరిది గ్లాసు? ఎవరిది? నీదేనా? నీదేనా? ఎట్లా తాగుతావు గ్లాసు? వాటర్ ఎట్లా తాగుతావు? వాటర్ ఎట్లా తాగుతావు? వాటర్ ఎట్లా తాగుతావు? నీళ్ళు ఎట్లా తాగుతావు దీంట్లో? ఎత్తి పెట్టేసేదా? ఓకే. నెక్స్ట్ ఇవ్వు. అమ్మో, thank you tiyansh. Next Very good, thank you. Next, next. ఎక్కడ పెడదాం? ఎక్కడ పెడదాం? అమ్మో, మమ్మకి help చేస్తున్నావా? అది కింద పడిందా? నేను ఎత్తి పెడతాలే, సరేనా? అమ్మో, thank you tiyansh, thank you so much. Hi వచ్చినాడు, thank you.